ఇప్పుడు ఏం కాదు, తీరు అన్ని కిటికీలు తీరి, అన్ని డోర్లు కిటికీలు తీరి,
అది ఎలుపు తీయమ్మా. ఇది అది నేనున్నది ఇంకేంది?
ఆ అన్ని కిటికీలు డోర్లు అన్ని తీసేసేది.
అది వెళ్ళిపోను అనుకున్నా అనేది. ఈ అర్రలు కూడా తీస్తా అయిపో అని అనేది.
చిన్న చిన్న పోయి తీస్తే ఏం కాదు సార్, ఇప్పుడు తీస్తే ఏం కాదు, ఇప్పుడు తీస్తే ఏం కాదు. నేను ఉంటాపా అన్నది బా, నేను ఉంటా నేను ఉంటా కదా. తీసే తీసే ఇక్కడి ఆ లైట్ పెడితే ఏం కాదు, అయిపోయి ఏం కాదు
ఇది తీ, ఏం కాదు, నేను ఉన్నది.
చెప్పులు వేసుకోవే.
ఇగో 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 ఇటు చూడు, నువ్వు ఇది పో, నువ్వు ఇది, ఇగో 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 ఇది ఇగో ఇది
మేడం. అన్ని కిటికీలు తీస్తున్నాం, తీసిన మొత్తము. అన్నా వద్దన్నా, ఆక్సిజన్ అంత ఇట్లా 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 అన్న, అందే ఆక్సిజన్ అందేటట్టు అవుతున్నది. మళ్ళీ ఏమంటే ఇట్రా లైట్ పెడుతున్నావు ఇట్లా ఇట్లా ఇట్లా, మన ఆక్సిజన్ అందకపోతే ఇట్లా ఇట్లా ఇట్లా.
అది కూడా తీ.
మేడం తగ్గ తగ్గించి అది తీసేసినాము అన్ని ఊరోళ్ళు అందరం కలిసి ఆ సిలిండర్ తీసేసినాము. ఏ పిల్లలే ఆక్సిజన్ అంతనే పోర్రా. ఏ ఎవరైనా ఏ జాగ్రత్త జాగ్రత్త జాగ్రత్త. ఆహా ఆక్సిజన్ అందరిరా, కిటికీలు ఆక్సిజన్ అందకపోతే పర్సన్ అది
ఏమైనా డ్యామేజ్ జరిగినాయా?
అంత డ్యామేజ్ అయింది.
అంటే అంటుకున్నాయా బుక్స్ గిక్స్ అన్ని?
మొత్తం అంటుకునేది. దగ్గర దగ్గర ఇదే ఇదే ఆక్సిజన్ అందకపోతే తలకాయ నొప్పి అవుతుంది.
The person you are speaking with has put your call on hold. Please stay on the line.
ఏం కాదు ఏం కాదు, గొప్ప అదృష్టం.
మీరు మాట్లాడుతున్న వ్యక్తి మీ ఉంచారు.
ఇంకా ధైర్యం ధైర్యం చేయడం గొప్ప అదృష్టం, మామూలు అదృష్టం కాదు.
దయచేసి లైన్లో వేచి ఉండండి. आप जिस व्यक्ति से बात कर रहे हैं उसने आपकी कॉल को होल्ड पर रखा है। कृपया।
ఏం రాలే మామా.
ఇక్కడ ఏం కాలే.